బెజవాడ న్యూస్ బీటీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి గత కొద్ది రోజులుగా విజయవాడ నగరంలో కలుషిత నీరు మీద ఒక ప్రత్యేక కథనాలు అయితే వస్తున్నాయి మీడియాలో. మొగల్రాజపురంలోని ఓ ప్రాంతంలో మంచినీరు కలుషితం అవడంతో కొంతమందికి అతిసారం ప్రబలి అందుట్లో ఒకరు మృతి చెందగా మరికొంతమంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నట్టుగా సమాచారం. దీనికి సంబంధించి స్పందించిన మున్సిపల్ కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు ప్రత్యేకంగా ఆ ప్రాంతంలో ఏం జరిగిందనే అంశం మీద అధికారుల్ని అక్కడికి అప్రమత్తం చేశారు. వెంటనే ఘటనా స్థలానికి వెళ్ళిన అధికారులు అక్కడున్న స్థానికంగా ఉన్న మంచినీరు మొత్తం అన్నిటి శాంపిల్స్ని సేకరించి అక్కడ ఎందుకు అసలు ఎందుకు కలుషితమైంది నీరు అనే అంశం మీద ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో అంత కలుషిత నీరు వచ్చినా కూడా అక్కడ స్థానికంగా ఉన్న మంచినీటికి సంబంధించిన సరఫరా సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. సస్పెండ్ అని అంటున్నారు కానీ సస్పెండ్ చేయలేదు, కానీ అందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందించాల్సిన అధికారులు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా అధికారుల నుంచి ఎటువంటి చర్యలు ఉంటాయంటానికి ఈ సంఘటన నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అతిసారం మొగల్రాజపురంలో ప్రబలడం అనేది ఇది మామూలు విషయం అయితే ఏం కాదు. ఎందుకంటే సిటీ పరిధిలోని మంచినీరు కలుషితం అవడం అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉండాలి, ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉండాలి. అందులో ఇప్పుడున్న పరిస్థితుల్లో వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఆ దిశగా వాళ్ళు లేరు కాబట్టే ఈ ఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ ఘటనతోనైనా విజయవాడ నగరంలో ఉన్న మంచినీటి సరఫరాకు సంబంధించిన సిబ్బంది, అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎక్కడెక్కడ లీకేజీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అనే అంశాల మీద కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం అవుతాయి. కాబట్టి ఆ దిశగా కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరో విషయం ఏంటంటే మంచినీటికి సంబంధించిన సరఫరాలో మరి ఏదైతే రిజర్వాయర్లు ఉన్నాయో వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేయాలి, పరిశుభ్రంగా ఉంచాలి, బ్లీచింగ్లు చల్లాలి, ఇలాంటి చాలా అనేక నిబంధనలు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా మంచినీటి సరఫరాకు సంబంధించిన వాటి విషయం మీద కమిషనర్ స్వప్నిల్ దినకర్ గారు ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండటానికి ఆయన కూడా సీరియస్ గా యాక్షన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఈ రోజు అంశం. మరి మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.